ఇక నిన్న కాంగ్రెస్ కు బిగ్ షాక్ తగిలింది. పాలమూరు గుండెలలో గులాబీ జెండా ఎగిరింది. మళ్ళొక్కసారి ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో విజయం సాధించిన నవీన్ రెడ్డిని అభినందిస్తున్న కేసీఆర్ అంటే అక్కడ ఒకసారి చూడొచ్చు మీరు. నిన్న ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో విజయం సాధించిండు నవీన్ రెడ్డి, దానికి సంబంధించి చూడొచ్చు. ఆ సీఎం సొంత జిల్లాలో బీఆర్ఎస్ ఘన విజయం సాధించింది. స్థానిక ఆ కోట ఎమ్మెల్సీ ఎన్నికలలో నవీన్ రెడ్డి అయితే గెలుపొందిండు. మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో మేము రెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాం, ఈ గెలుపుకు ఎవరు ఆపలేరు అంటూ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. అది ఏంది రివర్స్ అయిపోయింది, అలా ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచినాయి. దశాబ్ది ఉత్సవాల వేళ కాంగ్రెస్ కు భారీ షాక్ తగిలింది. సీఎం రేవంత్ కు కొడంగల్ ప్రజాప్రతినిధులు రులక్కిచ్చారు. పనిచేయని కాంగ్రెస్ బ్లాక్ మేల్ రాజకీయాలు, పార్లమెంట్ ఎన్నికల ముందు కౌంటింగ్ జరిగితే నష్టమని వాయిదా వేయించిన కాంగ్రెస్ పెద్దలు. అయినా ఓటమిని చవిచూస్తున్న హస్తం నేతలు కేసీఆర్ ఆశీర్వాదం తీసుకున్న ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి ఈ విజయం అమరులకు అంకితం అంటూ కూడా నిరంజన్ రెడ్డి చెప్పిన పరిస్థితి కనబడుతోంది. మళ్ళొక్కసారి మీరు చూడొచ్చు, తెలంగాణ అవతరణ వేడుకలు జరుపుకుంటున్న వేళ బీఆర్ఎస్ అపూర్వ విజయం దక్కింది. ప్రలోభాలు, బెదిరింపులు, బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాత్ర వేసిన పాలమూరు స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కోటాలో ఉద్యమ పార్టీకే పట్టం కట్టారు. బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ రెడ్డిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. తిరుగులేని విజయం సాధిస్తామని బీరాలు పలికిన సీఎం రేవంత్ రెడ్డికి సొంత జిల్లా, సొంత నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులే కోలుకోలేని షాక్ ఇచ్చారు. కాంగ్రెస్ పాలనపై అనతి కాలంలోనే ప్రజలలో పెల్లు బిగిలిన వ్యతిరేకత ఈ ఫలితానికి అద్దం పడుతుంది అంటూ కూడా చూడొచ్చు. మామూలుగా కాదు, నిన్న ఏం జరిగింది, నవీన్ రెడ్డి గెలవడం అనేది ఒక శుభ శుభ సూచిక. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అద్భుతమనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలలో ఓటమి, దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ జీవన్మరణ సమస్యల ఐసీయూలో పనిచేస్తున్న బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక ఉత్సాహం అనే చెప్పొచ్చు. రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఎమ్మెల్సీ కూడా బీఆర్ఎస్ వశమే అవుతుందని ఆల్రెడీ ఇప్పటికే కూడా కేసీఆర్ గారు ప్రకటించేసిళ్ళు, నేను చెప్తున్నా చెప్పేసిళ్ళు స్టేజ్ మీదగానే. సో మొత్తానికి ఇది చాలా అద్భుతమైన ఘట్టం. ఎందుకంటే ఆరు నెలల కాలాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా వద్దు బాబో నీ పరిపాలన అని రేవంత్ రెడ్డిని ఇప్పుడిప్పుడే తరిమేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే మీకు